Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం బారాకు గురించి తెలుసుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి, ఆయన చేసిన మేళ్లను మర్చిపోయారు. ఆయనకిష్టం లేని పనులు చేస్తూ వచ్చారు. ఆయనకు కోపం తెప్పించారు. అందుచేత ఆయన వారిని కనాను రాజైన యాబీను చేతికి అప్పగించారు. అతని సేనాధిపతి పేరు సిసెరా. అతనికి 900 ఇనుపరథములు ఉన్నాయి. అతని పేరు వింటేనే శత్రువులు భయంతో వణికిపోయేవారు. అతడు 20 సంవత్సరాల పాటు ఇశ్రాయేలు ప్రజలను ఎన్నో బాధలకు గురిచేశాడు. అందువలన ఇశ్రాయేలీలు యెహోవాకు దీనంగా మొరపెట్టుకున్నారు. ఆ కాలంలో ఇశ్రాయేలు ప్రజలు దెబోరా అను ప్రవక్తి న్యాయాధిపతిగా ఉండేది. ఆమె రామాకు బేతేలుకు మధ్య ఉన్న దెబోరా సరళ వృక్షం కింద ప్రజలకు న్యాయం చెప్తూ ఉండేది. ఆమె కేదేషులో ఉంటున్న అబీనోయము కుమారుడైన బారాకును పిలిచింది. నీవు 10,000 మంది సైనికులతో వెళ్ళి సిసెరాతో యుద్ధం చెయ్యి, యెహోవా నీకు తప్పక విజయం లభింపజేస్తాడు అని చెప్పింది. అందుకు బారాకు, నేను సిసెరాతో యుద్ధం చేయడానికి సిద్ధమే, అయితే నీవు కూడా నా వెంబడి రావాలి అని షరతు పెట్టాడు. దెబోరా అంగీకారం తెలిపి ఇలా అన్నది, నేను నీ వెంట రావడానికి సిద్ధంగా ఉన్నాను. జరగబోయే యుద్ధంలో నీవు గెలుస్తావు. కానీ యెహోవా సిసెరాను ఒక స్త్రీకి అప్పగించబోతున్నాడని చెప్పింది. అతనిని చంపిన ఘనత నీకు దక్కదు. బారాకు 10,000 మంది సైనికులతో యుద్ధానికి వెళ్ళాడు. అతని వెంట దెబోరా కూడా వెళ్ళింది. బారాకు తాబోరు కొండ మీద తన సైన్యంతో యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సంగతి తెలిసిన సిసెరా అక్కడికి వెళ్ళాడు. అతడు బారాకును చాలా సునాయాసంగా ఓడిస్తాను అని అనుకున్నాడు. కానీ సిసెరా సైన్యం కలవరపడింది కనుక అతని సైనికులందరూ చంపబడ్డారు. అతడు కాలినడకన పారిపోయాడు. పారిపోయి హెబెరు భార్య అయిన యాయేలు గుడారంలో దాక్కున్నాడు. యాయేలు అతన్ని ఆదరించింది. అతనితో మంచిగా మాట్లాడింది. అతని ఆకలి తీర్చడానికి ఒక పాలబుడ్డిని ఇచ్చింది. ఎవరైనా శత్రువులు వస్తే నీకు తెలియజేస్తాను అని చెప్పి గుడార ద్వారం దగ్గర నిలబడింది. సిసెరా యాయేలును ఆమె మోసపు మాటలను నమ్మాడు. పాలు తాగి హాయిగా నిద్రపోయాడు. ఆమె చేతిలోనే తన చావు ఉందని ఊహించలేకపోయాడు. ఇదే మంచి అవకాశం అనుకున్న యాయేలు ఒక పెద్ద మేకును సిసెరా కణతలో నుండి నేలకు దిగేటట్లుగా కొట్టింది. సిసెరా గాఢ నిద్రలోనే శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఈ విధంగా దెబోరా ద్వారా దేవుడు పలికించిన మాటలు నెరవేరాయి. బారాకు సిసెరా కోసం వెతుకుతున్నాడు. యాయేలు అతనికి ఎదురుగా వెళ్ళి, నీవు వెతుకుతున్న మనిషి నా గుడారంలో ఉన్నాడు, చూపిస్తానురా అని చెప్పి తనని తీసుకువెళ్ళింది. బారాకు ఆమె గుడారంలోకి వెళ్ళి చూడగానే సిసెరా రక్తపు మడుగులో చచ్చిపడి ఉన్నాడు.
దెబోరా, బారాకు చాలా సంతోషించారు. యెహోవాకు స్తుతి కీర్తనలు పాడారు. కొన్ని సంవత్సరాల తరువాత ఇశ్రాయేలీలు కనాను రాజైన యాబీనును కూడా ఓడించి సంహరించారు. 40 సంవత్సరాల పాటు దేశం సుఖశాంతులతో తులతూగుతూ ఉంది. దేవుడు తన బిడ్డల ప్రార్థనను ఆలకిస్తాడు, వారి కష్టాలు తొలగిస్తాడు అనే సత్యం ఈ కథ ద్వారా తెలుసుకుంటాము. దేవుడు తన ప్రవక్తల ద్వారా ప్రకటించిన మాటలను తప్పకుండా నెరవేరుస్తాడు. దేవుడు కొందరిని తన సాధనములుగా వాడుకుంటాడు. ఈ కథలో ఆయన బారాకును తన సాధనంగా వాడుకున్నాడు. దేవుని నమ్మిన వారికి విజయము, సుఖ సంతోషాలు తప్పక లభిస్తాయి. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది అని కీర్తన గ్రంథం 147వ కీర్తనలో మనం చూస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.